తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. గురువారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో హాస్య నటులు శ్రీనివాస్ రెడ్డి, సత్య, సత్యం రాజేష్ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. దర్శన అనంతరం వీరికి తితిదే అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల హాస్య నటులతో సెల్ఫీలు దిగేందుకు భక్తులు ఉత్సాహం చూపారు.
వచ్చేయండి, అటే అటే వచ్చేయండి. ఆటోకి రావాలి మీరు, ఆటోకి రావాలి.
నేరు నేరుగా నడుచుకుంటూ వచ్చాను, మీరు నిలబడద్దండి.
నిలబడకుండా వచ్చేయండి.
ఫోన్లు పెట్టేశారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తున్నాం. ఈ అవకాశం నాకు మా ఫ్రెండ్స్ రాజేష్ వాళ్ళు వెళ్తూ నాకు కూడా రావటం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ రకంగా తిరుమల ద్వారా ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్ విషెస్ చెప్పడం చాలా సంతోషంగా ఉంది. స్వామివారి కృప, కరుణాక్ష, ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. నమస్కారం. Thank you, thank you very much.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇది ఎప్పటి నుంచో ఎవ్రీ ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ నైట్కి న్యూ ఇయర్కి ఇక్కడే ఉంటాం. ఈసారి కూడా అలాగే వచ్చేసారి అందరికీ టైం కుదిరింది రావడానికి, దేవుడు కృప వల్ల అందరం కలిసి ఒకసారి టికెట్లు దొరికి అందరికీ రావాల్సి వచ్చాము. Once again thank you so much.
Thank you. Next ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా?
ప్రాజెక్టులు చేస్తూనే ఉంటామండి.
అవి లేకుండా ఏమున్నాయి చెప్తే?
నెక్స్ట్ బార్బర్ ఇక్కడ అని చెప్పి ఒక సినిమా రిలీజ్ అవుతుంది నెక్స్ట్ మంత్. అలాగే మ్యాట్ టూ ఒక సినిమా రిలీజ్ అవుతుంది. పొలిమేర త్రీ స్టార్ట్ అవుతుంది ఇంకొక టూ త్రీ మంత్స్లో. ఇంకా రెండు మూడు సినిమాలు ప్రాజెక్ట్స్ కథలు అంటే స్క్రిప్ట్స్ సైడే ఉంది, ఇంకా కథలు ఓకే చేస్తాను. ఇంకా ఈ సంవత్సరం ఒక రెండు మూడు సినిమాలు స్టార్ట్ అవుతాయి అంతే. Thanks.